నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం bhakti margam అంశంలో bonala pandaga రోజున బోనం ఎలా చేస్తారు, అసలు బోనం ఎందుకు చేస్తారు, అమ్మవారికి నివేదన ఎలా చేస్తారో మనం తెలుసుకుందాం. అమ్మవారికి నివేదించే నివేదనే బోనం అంటారు. బోనం అంటే భోజనం. ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకుని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే గాక ప్రేమానురాగాలతో బోనాలను అంటే ఆహారం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ బోనం శుచిగా అన్నం వండుకుని దానిని ఘటంలో అంటే మట్టి కుండలో లేదా ఇత్తడి కొండిగలో ఉంచి దానిని పసుపు కుంకుమలతో అలంకరించి వేపాకు తోరణాలు కడతారు. ఆ అన్నంలో పసుపు లేదా చక్కెర కలిపి నైవేద్యం తయారు చేస్తారు. ఆ పాత్రపై ఓ ప్రమిదలో దీపం పెట్టుకుని ఆ ఇంటిలో ఉన్న ఆడబడుచు పట్టుబట్టలు కట్టుకుని పువ్వులు నగలు అలంకరించుకుని ఆ బోనాన్ని తల మీద పెట్టుకుని ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ ఊరేగింపులో అందరూ ఆనందంతో నృత్యాలు చేస్తారు. వెదురు బద్దలు, రంగు కాగితాలతో తయారు చేసిన ఉయ్యాలను అమ్మవారికి సమర్పిస్తారు. కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని కూడా సమర్పిస్తారు. సరే, అసలు అమ్మవారికి బోనం ఎందుకు చేస్తారు అంటే, అమ్మకు బోనాలు తొట్టెలు సమర్పించి కళ్ళుతో సాక పెడితే అమ్మవారు శాంతించి తమని తమ పిల్లల్ని చల్లగా చూస్తుందని భక్తుల నమ్మకం. కళ్ళుతో సాక పెట్టడానికి కారణం కళ్ళు తెల్లగా ఉంటుంది, చలువ చేస్తుంది. ఎండాకాలం నుండి వర్షాకాలం మార్పు జరిగే సమయంలో మన శరీరంలోని వేడి తగ్గించి అనేక వ్యాధుల నుండి తట్టుకునే శక్తిని ప్రసాదించమని కోరడమే కళ్ళుని నివేదన చేయడంలోని ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.